వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహిమపరుద్దాం. ఆదికాండం 21వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుతున్నాం. నీవు దుఃఖపడవద్దు, దేవునికి మహిమ కలుగును గాక. ఆ రోజు దేవుడు అబ్రహాము కుమారుని కొరకు దుఃఖపడుతుంటే అబ్రహాంతో దేవుడు అంటాడు, అబ్రహామా నువ్వు దుఃఖపడొద్దు అని అబ్రహామును దేవుడు బలపరిచి ఓదారుస్తున్నాడు. అవును, ఈరోజు నువ్వు ఏ విషయంను బట్టి దుఃఖపడుతూ కన్నీరు కారుస్తూ ఏడుస్తూ దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావో దేవుని బిడ్డ, దేవుని వాక్యం ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు ఏంటో తెలుసా? నువ్వు దుఃఖపడవద్దు. ఈరోజు నీ దుఃఖానికి కారణం చాలా విషయాలు ఉంటాయి కదండి. దుఃఖం అనేది, ఏడుపు అనేది, గుండెలో నుండి వేదన అనేది, కన్నీళ్లు కళ్ళలో నుండి వస్తున్నాయంటే దేవుని బిడ్డ అది ఊరికే రాదు. గుండెలో ఎంతో వేదన ఉన్నప్పుడు, బాధను మనం అనుభవిస్తున్నప్పుడు, అర్థం కాని పరిస్థితుల్లో కొన్నిసార్లు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటాం. అసలు ఎంత మౌనంగా ఉండాలన్నా కన్నీళ్ళు ఆగవు. ఎందుకంటే ఆ సమస్యని చూచినప్పుడు, ఆ బాధను అనుభవిస్తున్నప్పుడు కన్నీళ్ళు మన కళ్ళలో నుండి కారుతూ ఉంటాయి. అయితే ఈరోజు దేవుడు అంటున్నాడు, దుఃఖపడుతున్న మీ అందరితో, దుఃఖపడుతున్న మీతో ప్రభు అంటున్నాడు, నువ్వు దుఃఖపడొద్దు. ఎందుకో తెలుసా? ఆయన ఆ రోజు అబ్రహాంతో ఎందుకన్నాడంటే, అబ్రహామా నువ్వు దుఃఖపడొద్దు, ఎందుకంటే నేను ఆశీర్వదించబోతున్నాను, నేను నీకు కుమారుని అనుగ్రహించబోతున్నాను అని దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. అవును, ఈరోజు దేవుని బిడ్డలారా, నువ్వు ఏ విషయాన్ని గురించి దుఃఖపడుతూ ఈ అనుదిన వాగ్దానాన్ని వింటున్నావో, అయితే ప్రభు నీతో అంటున్నాడు, నువ్వు దుఃఖపడవద్దు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను విస్తరింపజేస్తాను, నిన్ను అభివృద్ధి పరుస్తాను. ఆ రోజు దేవుడు అబ్రహాంతో మాట్లాడినట్లుగానే ఇస్సాకునిచ్చి దేవుడు ఆశీర్వదించాడు. తన దుఃఖం అంతటిలో నుండి దేవుడు విడిపించాడు. ఈరోజు దేవుని బిడ్డ, నీ దుఃఖానికి కారణమైన ప్రతి సమస్య నుండి దేవుడు విడిపిస్తాడు. నీ దుఃఖము నీ కుటుంబ సభ్యులకు అర్థం కాకపోవచ్చు, భర్తకు అర్థం కాకపోవచ్చు, భార్యకు అర్థం కాకపోవచ్చు, తల్లిదండ్రులకు అర్థం కాకపోవచ్చు, పిల్లలకు అర్థం కాకపోవచ్చు, స్నేహితులకి, తోబుట్టులకి, ఎవ్వరికి కూడా కొన్నిసార్లు ఎందుకు ఏడుస్తున్నామో వారికి తెలియకపోవచ్చు. కానీ ఇదిగో హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడు విచారములన్నీ చూస్తాడంట. మన హృదయంలో ఉన్న విచారములు ఆయనకు తెలుసు.
కాబట్టి ఈరోజు నువ్వు నీ దుఃఖానికి కారణం ఏంటో అయితే ఇదిగో దేవుని సన్నిధిలో దైవ చిత్తములో ఉండి నువ్వు దేని కొరకైతే ఏడుస్తూ ఉన్నావో అది దేవుడు నీ దుఃఖాన్ని ఇదిగో తీసివేసి సంతోషం నువ్వు నవ్వేటట్లుగా ప్రభు చేయబోతున్నాడు. అవును, ఆ రోజు అబ్రహాం శారాకు దేవుడు ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు అంటే నవ్వు. దేవుని బిడ్డలకి ఎన్నడూ కూడా వారు దుఃఖపడకుండా దేవుడు వారి నోటి నిండా నవ్వునిచ్చాడు. అవును, అందుకే ప్రభు అన్నాడు, నువ్వు దుఃఖపడొద్దు అబ్రహమా అని. దేవుని బిడ్డ, ఈరోజు దేవుని వాక్యం వింటున్న నీ జీవితం, నీదిగో నీ బ్రతుకు దినములు ప్రతి నెల ప్రతిరోజు కూడా ఇదిగో దుఃఖముతో ఉందేమో, కానీ ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, దుఃఖపడొద్దు. ఎందుకంటే ఆ దుఃఖాన్ని నుండి దేవుడు నిన్ను విడిపించి నీ నోటి నుండి నవ్వును దేవుడు కలగజేయబోతున్నాడు. సంతోషకరమైన వాతావరణాన్ని దేవుడు నీలో నీ కుటుంబంలో జరిగించబోతున్నాడు. కాబట్టి మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, స్తోత్రం నాయన. ఎంతమంది బిడ్డలు ఈ మాటను విశ్వసిస్తున్నారో నాయన, ఇదిగో నీ మాట నమ్మదగింది కనుక అయ్యా వారు విశ్వసించిన ప్రకారం వారి కుటుంబాలు వారి జీవితంలో అయ్యా జరిగించబోతున్నందుకై స్తోత్రం. దుఃఖమును నాయన సంతోషంగా మీరు మార్చబోతున్నారు. అవమానమును ప్రభు ఘనతగా మీరు మార్చబోతున్నారు. అయ్యా నీ బిడ్డలు నమ్ముతూ విశ్వసిస్తుండగా వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.